హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఈ కటింగ్ చాలా బాగా అర్థమవుతుంది, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము బ్లౌజ్ కొలతలు తీసుకుంటున్నామండి. బ్లౌజ్ కొలతలు వచ్చేటప్పటికి ఇది నడుము లూజు 34 ఇంచులు అయితే తీసుకుంటున్నామండి. ఇప్పుడు కటింగ్తో మనకి కటింగ్లో మార్కింగ్ అయితే 12 ఇంచులు ఖర్చుతో కలుపుకొని 12 ఇంచులకి అయితే మార్క్ చేసుకుంటున్నామండి. ఎందుకంటే మనకు బ్యాక్ వైపు టక్స్ కూడా కలుపుకొని మనము నడుము కొలత అయితే తీసుకోవాలి. బ్యాక్ వైపు టక్స్ కూడా కలుపుకొని మనం 12 ఇంచులు ఖర్చుతో కలుపుకొని మార్క్ చేసుకుంటున్నాం అనమాట. ఆ మార్కింగ్ ప్రకారం మనము ఈ విధంగా పొడవు వచ్చేటప్పటికి 14.5 ఇంచులు అయితే తీసుకున్నామండి బ్లౌజ్ పొడవు. అలాగే మనకి షోల్డర్ వచ్చేటప్పటికి 5 ఇంచులు తీసుకున్నాము. మనకి నెక్ కటింగ్లో వచ్చేటప్పటికి 2 ఇంచులు పై వైపున తీసుకోవాలి. అలాగే కింద వైపు మనం నడుము దగ్గర నడుము పొడవు అంటే ఈ పొడవు తీసుకుంటున్నాం చూసారా, అక్కడ వచ్చేటప్పటికి 3 ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలండి. ఈ పొడవు మనం 5 ఇంచులు తీసుకున్నాము, అక్కడ నెక్ కటింగ్లోకి 3 ఇంచులు అయితే తీసుకున్నాం. ఇట్లా మన ఆమ్ రౌండ్కి 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్న తర్వాత ఇలా స్కేల్ తోటి మార్క్ చేసుకోండి. మనం ఇది నెక్ కూడా మనం రౌండ్ నెక్కే తీసుకుంటున్నామండి. ఫ్రంట్ భాగం నెక్ వచ్చేటప్పటికి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్ అయితే సింపుల్ డిజైన్ తోటి అయితే తీసుకుంటున్నామండి. కొంచెం స్టార్ మోడల్లో అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఈ విధంగా మార్క్ చేసిన విధంగా అయితే మనము కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి పై వైపున షోల్డర్ జారకూడదు అంటే ఇలాగే తీసుకోండి. షోల్డర్ ఎట్లయినా జారనే జారదు. నెక్ మనకి డ్రీప్గా వస్తుంది, షోల్డర్ జారదు. ఎందుకంటే మన కింద వైపే బ్రాడ్ తీసుకుంటున్నాం, పై వైపున వచ్చేటప్పటికి నార్మల్ తీసుకుంటున్నాం. దానివల్ల మనకి షోల్డర్ జారదు. ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఒక్కసారి కుట్టి చూడండి, చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఇది వచ్చేట బ్లౌజు మనకి లైనింగ్ కట్ చేసుకుంటున్నాం. మెయిన్ క్లాత్ కాటన్ బ్లౌజే, కానీ దానికి ఫుల్ వర్క్ వచ్చింది. దానికోసం నేను లైనింగ్ మామూలుగా అయితే కుట్టుకోవచ్చు, కానీ అది వర్క్ వచ్చింది కాబట్టి గుచ్చుకుంటుంది కాబట్టి నేను లైనింగ్ వేస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్కే కట్ చేస్తున్నాను, కానీ ఎల్బో హ్యాండ్స్ తీసుకుంటాను. మనకి ఇది ఆమ్ రౌండ్ వరకు కొంచెం లెంత్లో షార్ట్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆ వర్క్ అనేది మన చేతులకి గుచ్చుకోకుండా, ఆమ్ రౌండ్లో గుచ్చుకోకుండా ఉండటం కోసం అని చెప్పి నేను లైనింగ్ హ్యాండ్స్కి తీసుకుంటున్నాను. హ్యాండ్స్కి లైనింగ్ వేసుకున్నా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. అంటే లెంత్ పొడవు తీసుకుంటే 3/4 తీసుకుంటే మనకి హ్యాండ్స్ లైనింగ్ వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. కొంతమంది వేసుకోరు కాబట్టి కొంచెం లైనింగ్ నేను షార్ట్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. షార్ట్ హ్యాండ్స్ కోసం నేనైతే లైనింగు పొడవు వచ్చేటప్పటికి నేను 6 ఇంచులు తీసుకున్నాను. అది హ్యాండ్ లూజు 5 అంటే 6 ఇంచులు తీసుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచులు మొత్తం కలిపి ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడైతే ఫ్రంట్ భాగం 2 ఇంచులకి పై వైపుకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇట్లా మనకి ఎటువైపు అయితే ఫోల్డింగ్ ఉందో అటువైపు అయితే ఇలా పెట్టేసి మనకి ఫ్రంట్ భాగం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగైతే మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనం 2 ఇంచులకి ఫోల్డ్ చేసాం కదండి, ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలండి. మార్కింగ్ అనేది ఎక్కువ కనబడట్లేదు వైట్ బ్లౌజ్ అవ్వడం వల్ల. నేను లైట్ కలర్ మార్కింగ్ తోటే మార్క్ చేశాను, దానివల్ల కనబడట్లేదేమో. ఇక్కడ వచ్చేటప్పటికి మనము కొంచెం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మధుబాల డిజైన్ లాగా ఫ్రంట్ డిజైన్ తీసుకుంటున్నాము. మధుబాల కటింగ్ అంటే మధుబాల కటింగ్ తీసుకోవట్లేదు, మనము ఫ్రంట్లో కొంచెం డిజైన్ స్టార్ నెక్ మోడల్ తీసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేటప్పుడు ఒక హాఫ్ ఇంచు 13 ఇంచులు పొడవు తీసుకున్నామండి కప్స్ కోసము. ఇక్కడ వచ్చేటప్పటికి ఉక్స్ పట్టీల దగ్గర 2 ఇంచులు పై వైపుకి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ లాస్ట్ మనకి ఆ వేస్ట్ ఖర్చు దగ్గర హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలాగ కట్ చేసుకోవాలి. మనకి ఈ బ్లౌజ్ కుడితేనే అర్థమవుతుందండి, నేను ఏ విధంగా కుట్టాను అనేది చూపిస్తాను. చక్కగా చూడండి, అర్థమైతే కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ చాలా ఉన్నాయండి, అన్ని వీడియోస్ చూడండి, చక్కగా మీకు అర్థమవుతుంది. ఏదైనా మనకి తెలియకపోతే కామెంట్ చేయండి, అర్థం చేసుకుంటాను నేను. ఇలా కట్ చేసుకున్నాక ఈ మిగిలిన పీస్లో మనము షేప్ బెల్ట్ అయితే తీసుకున్నాం. షేప్ బెల్ట్ పొడవు వచ్చేటప్పటికి మనము 3.5 ఇంచులు అయితే తీసుకుంటాము. ఇట్లా మనకి నడుము లూజు ఎంత ఉందంటే నడుము కొలత మనం 12 ఇంచులు తీసుకున్నాం కదండి, దాంట్లో మనకి 11 ఇంచులు సరిపోతుంది, లేదా 10 ఇంచులు ఉన్నా సరిపోతుంది. ఎందుకంటే మనం ఫ్రంట్ భాగం టక్స్ వేస్తాం కాబట్టి మనకి 10 ఇంచులైనా సరిపోతుంది. ఇలా పొడవు 3.5 ఇంచులు తీసుకుంటున్నాం. సైడ్కి వచ్చేటప్పటికి వేస్ట్ ఖర్చులోకి వచ్చేటప్పటికి 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగ మార్క్ చేసుకున్న దాని ప్రకారం అయితే కట్ చేసుకోవాలి. ఇది అయితే మనకి నడుం పట్టీ కోసం అయితే కట్ చేస్తున్నామండి, ఎక్స్ట్రా పీస్. ఇది అయితే 4 పీసులు వస్తుందన్నమాట. ఈ షేప్ బెల్ట్ 4 పీసులు తీస్తున్నాం అనమాట. ఈ మిగిలిన పీస్లో మనం క్రాస్ పీసెస్ తీసుకోవచ్చు. ఈ పీస్ మనం నెక్ పీస్ అనమాట ఇది. దీంట్లో అయితే మనము ఉక్స్ కాజా పట్టీ అయితే తీసుకోవాలండి. ఈ మిగిలా ఉన్న పీస్లో మనము క్రాస్ పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడైతే మనము మెయిన్ క్లాత్ తీసుకుని చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే, మీకు అర్థమవుతుందో లేదో ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇది కాటన్ బ్లౌజ్ అనమాట. ఈ ఫుల్ వర్క్ బ్లౌజ్ని హ్యాండ్స్ నేను ఎల్బో హ్యాండ్స్ తీసుకుంటున్నాను. 3/4 హ్యాండ్స్ తీసుకోవచ్చు, కానీ ఎల్బో ఇంకో బ్లౌజ్ ఉందండి, అది 3/4 హ్యాండ్స్ తీసుకుందాము. ఈ బ్లౌజ్ అయితే షార్ట్ హ్యాండ్సే పెట్టమన్నారు కాబట్టి షార్ట్ హ్యాండ్సే తీసుకుంటున్నాను నేను. 11 ఇంచులకైతే మనము మార్క్ చేసుకోవాలి. 11 ఇంచులు అంటే కొంచెం మనం 11 ఇంచులు తీసుకున్నామంటే ఫోల్డింగ్లో కూడా వస్తుంది కాబట్టి, ఇది ఫోల్డింగ్లో మనకి ఇది క్లాత్ ఫోల్డ్ చేసామంటే గుచ్చుకుంటుంది కాబట్టి మనకి ఈ ఫోల్డింగ్లో లైనింగ్ క్లాతే వేసుకోవాలి, పట్టీలాగా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా మార్క్ చేసుకున్నాం కదండి, హెచ్చు తక్కువలు కట్ చేసుకొని ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. ఇట్లా వర్క్ వచ్చిన బ్లౌజులు అయితే తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇట్లా చక్కగా వేసుకొని ఈ ఎడ్జ్ తక్కువలు అంటే ఎక్కువ తక్కువ ఉన్నది కట్ చేసుకొని ఇక్కడ నుంచి మనము ఇలా కొంచెం అంత ఖర్చు ఉంచుకొని కట్ చేయాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ భాగం, ఈ మిగిలిన పీస్లో ఫ్రంట్ భాగం మనం షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలి. ఇది కూడా మనకి ఎక్కువ క్లాత్ అనేది ఉంచకుండా కొంచెం అంత క్లాత్ కొద్దిగా ఉంచండి, ఒక హాఫ్ ఇంచు అలాగా, హాఫ్ ఇంచు కూడా తక్కువ ఉన్నా పర్వాలేదు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇది కాటన్ కాబట్టి చాలా సింపుల్, కుట్టడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలాగ కట్ చేసేసుకుని ఇప్పుడు మనకి ఈ మిగిలిన పీస్లో మనము షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం అయితే నేను ఈ విధంగా వేసి చూసాను, ఎంత క్లాత్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి. ఈ క్లాత్ ఉందనుకో, ఇంకో బ్లౌజ్లో క్లాత్ మిగిలితే అది ఇది కలిపి బ్లౌజ్ కుట్టుకోవచ్చు. చూద్దాము, మనము ప్యాచ్ వర్క్లు చేద్దాం. ఇలాగ మనమైతే షేప్ బెల్ట్ తీసుకున్న తర్వాత ఇది క్లాత్ అయితే ఇంత మిగిలిందండి. ఈ ఎక్స్ట్రా ఈ మనకి హ్యాండ్స్కి వేసుకోవడానికి పనికి వస్తాయి అన్నమాట, గుచ్చుకోకుండా ఉండటం కోసము. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనము టీచింగ్ వీడియో చూద్దాం. ఈ బ్లౌజ్ నేను ఏ విధంగా కుట్టాను అనేది మీకు బాగా అర్థమయ్యేలాగా చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి వీడియో స్టాండ్ అనేది బాగా లేదండి, కొన్ని వీడియోస్లో టీచింగ్ అనేది నీట్గా కనిపించట్లేదు, నేను చూశాను. దానికోసం అయితే మనం ఈసారి నీట్గా తీసి మీకు బాగా అర్థమయ్యేలాగా వీడియో అనేది పెడతానండి. మన వీడియోస్ని ఇలాగే ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా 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 ధన్యవాదాలు. Thank you.